పురాతన టెంపుల్, చోళరాజులు నిర్మించినటువంటి టెంపుల్, ప్రత్యేకమైన టెంపుల్. మీరు ఏమి అనుకున్నా, ఏమి కోరికలు కానీ, మామూలు ఇంటి సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, మీకు ఏమన్నా కోరికలు కానీ అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ అమ్మవారి దగ్గర ప్రతి ఒక్కటి పూజా కార్యక్రమం ద్వారా నెరవేర్చుకుంటారు. ఈ ఇక్కడ అమ్మవారికి సంవత్సరం సంవత్సరం ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ తేరు అని చెప్పేసి అమ్మవారి ఉగాది పైన పాడ్యమి రోజు ఇక్కడ తేరు పెద్దల ద్వారా తేరు జరుపుతారు. ఇక్కడ ఉండేటువంటి అనుకూలం అంటే ఇక్కడే అమ్మవారికి గొర్రెలు, యాటలు నరుక్కుంటారు. ప్రజలకు వచ్చేసి సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. ప్రతి ఒక్కరికి అది అమ్మవారికి మొక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అమ్మవారికి కానుకలు స్వీకరించుకుంటూ అమ్మవారికి మొక్కుబడులు స్వీకరించుకుంటూ ఉంటారు. ఇది చోళరాజులు నిర్మించిన దేవస్థానం. ఇది కూడా మాకు పెద్దలు తెలుసు, మాకు కొద్దిగా తెలిసింది. మా పెద్దలతో ద్వారా సాక్షాత్తు అమ్మవారు. మీరు ఏమన్నా కానీ పూజ కార్యక్రమం చేసుకో అనుకుంటే 100% నెరవేరుతుంది. ఈ అమ్మవారి దగ్గర ఒక వస్తువు కూడా తీసుకుపోయేదానికి లేదు. వస్తువులు మాత్రమే ఇక్కడ ఒక నిమ్మ పండు, ప్రసాదం అటువంటి తీసుకోవచ్చు. మిగతా వేటిని కూడా ఇటుకి సగానికి ఎత్తుకుపోయేయట్లేదు. పొరపాటు పైన ఏమన్నా మర్చిపోయి ఎత్తుకుపోయినా కూడా వెహికల్ ఈ ఊరు పొలిమేర ద్వారా వెళ్ళదు. మళ్ళీ రిటర్న్ మీరు ఖచ్చితంగా ఎత్తుకోవాల్సిందే ఇక్కడికి. అలాగని చెప్పేసి నిర్మించింది. ఇక్కడ మెయిన్ పౌర్ణమి పూజ జరుగుతుంది. పౌర్ణమి పూజ 24 అవర్స్ ఇక్కడ దేవస్థానం ఓపెన్లోనే ఉంటుంది. ఆ రోజు ఒక 1 అవర్ మాత్రం మేము క్లీన్ చేసుకునే దానికి మాకు లాకేస్తాము. ఈ వేల జనం ఇక్కడ భక్తాదులు ఆ రోజు వేల జనం ఇక్కడ అంతా చుట్టుపక్కల పనుకునే దానికి, కూర్చునే దానికి కూడా అవకాశం ఉంది. ఆ రోజు అన్నదానం ఊరి ద్వారా పెద్దల ద్వారా ఇక్కడ అన్నదానం చేస్తారు. నెక్స్ట్ వచ్చి పౌర్ణమి రోజు వచ్చిన వారికి అమ్మవారు నెరవేరుస్తుంది ఏమన్నా కానీ సమస్యలు కానీ అమ్మ కోరికలు నెరవేరుస్తుంది, 100% నెరవేరుస్తుంది. పౌర్ణమి రోజు చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఇక్కడ కర్ణాటక, ఇక్కడ ధర్మవరం, మదనపల్లి, ఇక్కడ పావగడ కళ్ళ నుంచి చుట్టుపక్కల వాళ్ళందరూ భక్తాదులు ఇక్కడికి వచ్చేస్తారు. ఆ రోజు అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆవులకి బాగలేదని చెప్పి మొక్కుంటారు కదా, ఆవుల పాలు కూడా చుట్టుపక్కల పంచాయతీ మొత్తం ఎందరు పిండినా కూడా ఇక్కడ అమ్మవారి పౌర్ణమి రోజు 100% ఇచ్చిపోతారు. ఆ పాలు కూడా వేస్ట్ చేయరు. అది కూడా పొద్దున్నే పొంగల్ అని చెప్పి చేస్తాము. దాంట్లో అయితే మొత్తం భక్తాదులందరికీ కాఫీలు, టీలు సౌకర్యం కోసం ఆ పాలు ప్రతి ఒక్కరు ఇచ్చిపోతారు. మళ్ళీ అది అమ్మ ఎవరో ఇది వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ఆ రోజు వచ్చేసి 24 అవర్స్ అమ్మవారికి ఇక్కడ నిద్ర చేస్తే మాకు ఏదైనా కానీ నెరవేరుతుందన్న నమ్మకంతో వేలాది మంది భక్తాదులు వస్తారు. ఆ భక్తాదులకు తగ్గట్టైన సౌకర్యం ఇలా పెద్దలు, గుడి పెద్దలు అంతా సౌకర్యం నీట్గా చేస్తారు.
ఇక్కడ సంవత్సరానికి ఒకసారి ఇక్కడ అమ్మవారి తేరు జరుగుతుంది, ఉత్సవం. అది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఉగాది పండగ పోయిన పాడ్యమి రోజు, పాడ్యమి రోజు ఇక్కడ తేరు అనేది పెట్టేసి, అది పాడ్యమి రోజు అంటే ఊరు పెద్దలందరూ కలిసి, గ్రామస్తులందరూ కలిసి, ఊరు పెద్దలు అందరూ కలిపి ఒక డేటు నిర్ణయించుకుంటారు ముందుగా. ముందుగా నిర్ణయించుకొని అక్కడ పోస్టర్లు, ఇక్కడ బ్యానర్లు పెట్టేసి అందరికీ తెలియజేస్తారు. ఆ రోజు తేరు జరుగుతుంది.